నాణ్యత లేకుండా విద్యార్థుల ఆరోగ్యం పాడైనా పట్టించుకోకుండా ఉన్నటువంటి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. జిందాబాద్ ఎస్ఎఫ్ఐ, జిందాబాద్ ఎస్ఎఫ్ఐ. నాణ్యత లేకుండా కుళ్ళిపోయిన కూరగాయలతో భోజనం పెట్టడం సిగ్గు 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 సిగ్గు. విద్యార్థులకు మెన్యూ ప్రకారం పాటించకపోవడం సిగ్గు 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 సిగ్గు. విద్యార్థుల నుంచి విచ్చలవిడిగా ఫీజులు తీసుకోవడం సిగ్గు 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 సిగ్గు. జిందాబాద్ ఎస్ఎఫ్ఐ. విద్యార్థులను బెదిరించడం సిగ్గు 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 సిగ్గు.
చట్నీలో ఎలుకలు వచ్చినా కానీ పట్టించుకోని యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో JNTU కళాశాల ముందు ధర్నా నిర్వహించడం జరిగింది.
సుల్తాన్పూర్ JNTU కాలేజ్ వద్ద ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఇక్కడ విద్యార్థుల సమస్యల పట్ల అధికారులు పట్టించుకోకపోవడం నిర్లక్ష్యంగా వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కూడా విద్యార్థులను భయాందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. అలాగే కళాశాల హాస్టల్ సమస్యలు మీరు బయటికి ఎవరికైనా చెప్పినా, మీ పేరెంట్స్కి చెప్పినా, మీరు కనుక ఇక్కడనే ఉండి చదువుకుంటారు ఫోర్ ఇయర్స్, మీ సమస్యల కోసం మీరు బయటకు చెప్పినట్లు తెలిస్తే మీ ప్రాక్టికల్ మార్క్స్ కట్ చేస్తాం, అలాగే మిమ్మల్ని ఎగ్జామ్లో ఫెయిల్ చేస్తాం అని చెప్పేసి, అటెండెన్స్ విషయంలో మిమ్మల్ని వన్ ఇయర్ గ్యాప్ వచ్చే విధంగా చేస్తామని చెప్పేసి విద్యార్థులను భయాందోళనకు గురి చేస్తున్నటువంటి JNTU సుల్తాన్పూర్ యాజమాన్యం పైన ఉన్నత అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అలాగే హాస్టల్లో నాణ్యత లేనటువంటి భోజనం పెడుతూ విద్యార్థుల జీవితాలతో చెలగాడుతు చెలగాటమాడుతున్నటువంటి JNTU సుల్తాన్పూర్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అలాగే ఇక్కడ విద్యార్థులు దాదాపు హాస్టల్లో, బాయ్స్ హాస్టల్లో ఒక వెయ్యి పైన విద్యార్థులు ఉంటారు. వెయ్యి మంది విద్యార్థుల దగ్గర కూడా ఒక్కొక్క విద్యార్థి సుమారు మూడు వేల నుంచి రూపాయలు హాస్టల్ ఫీజు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ విద్యార్థులకు నాణ్యమైనటువంటి భోజనం పెట్టడంలో ఈ JNTU సుల్తాన్పూర్ యాజమాన్యం చాలా నిర్లక్ష్యంగా వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఇక్కడ సమస్యల పట్ల అధికారుల దృష్టికి కానీ, విద్యార్థి సంఘాల నాయకుల దృష్టికి కానీ, అలాగే ఇంకా వాళ్ళ పేరెంట్స్కి చెప్పినా మీ ప్రాక్టికల్ మార్క్స్ కట్ చేస్తాం, మిమ్మల్ని అటెండెన్స్లో ఫెయిల్ చేస్తామని చెప్పేసి విద్యార్థులను భయాందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే కలెక్టర్ స్పందించి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులతోనే, ప్రతి ఒక్క విద్యార్థులతోనే, ఒక్కొక్క గ్రూపాలతోనే మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏందని చెప్పేసి అడిగి తెలుసుకొని ఈ JNTU సుల్తాన్ యాజమాన్యం పైన కఠిన చర్యలు తీసుకోవాలి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ని కూడా తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. ఈ ఫుడ్ కాంట్రాక్టర్ని కూడా తక్షణమే తీసేయాలని చెప్పేసి కూడా మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. మొన్నటికి మొన్న పురుగులు వచ్చాయి, ఈ పొద్దు నిన్న ఎలుక పడ్డది.
అలాగే ఇంకా బొద్దింక వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం నిర్లక్ష్యం వల్లనే ఇదంతా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థులు ఏదైనా సమస్యల కోసం అడిగితే వాళ్ళను బెదిరించే బెదిరించే ప్రయత్నంగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ఉన్నంత అధికారులు మినిస్టర్ కూడా దామోదర్ రాజనరసింహ కూడా తక్షణమే విజిట్ చేయాలి. అలాగే యాజమాన్యం పైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే విద్యార్థులు ఒక్కొక్క గ్రూప్ వాళ్ళ విద్యార్థులతో కూడా వాళ్ళ సమస్యలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి కూడా ఉన్నంత జిల్లా అధికారులు వచ్చి కూడా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏమున్నాయని చెప్పేసి తెలుసుకొని తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల ఉద్యమాలకు సిద్ధం కావాల్సిందిగా విద్యార్థులకు అందరికీ కూడా పెద్ద ఎత్తున పిలుపునివ్వడం జరుగుతుంది. జిందాబాద్ ఎస్ఎఫ్ఐ,
జిందాబాద్ జిందాబాద్
జిందాబాద్ ఎస్ఎఫ్ఐ,
జిందాబాద్ జిందాబాద్.
విద్యార్థులను మోసగించి విచ్చలవిడిగా ఫీజులు తీసుకుంటున్న యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
విద్యార్థులను మోసగించి ఇష్టానుసారంగా ఫీజులు తీసుకుంటున్న యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
జిందాబాద్ ఎస్ఎఫ్ఐ.
జిందాబాద్ జిందాబాద్.